Good morning. ఈ వీకెండ్ వచ్చేసి పక్కూరు మీదే పడదామని వెళ్తున్నాం. ఇక్కడ నుంచి three hours journey, Ocean City, Maryland. ఒకసారి వెళ్ళాం మేము, కానీ అంత హ్యాపెనింగ్ లేదు అప్పుడు. ఇవాళ క్లైమేట్ కొంచెం బాగుంది. సో వెళ్ళాక ఎలా ఉందో చూద్దాం, మీకు చూపిస్తాను వీడియో.
పొద్దున లేసి టిఫిన్ చేసుకుంటున్నాం, తినేసి వెళ్దామని, మళ్ళీ లేట్ అవుతుందేమో అని. ఆ టిఫిన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఆయన చాలా బాగా చేస్తారు ఆ టిఫిన్. ఒక వ్లాగ్ చేస్తాను ఖాళీ ఉన్నప్పుడు ఆ రెసిపీ. ఇప్పుడే స్టార్ట్ అయ్యాం ఓషన్ సిటీకి టిఫిన్ తినేసి. మీకు ఎదురుగా ఉయ్యాల్లో ఎవరైనా కనిపిస్తున్నారా? వాడిని చూసినప్పుడల్లా అనుకుంటాను మొహం అంతా కప్పేసుకుని ఆ పుస్తకం ఎలా చదువుతూ ఉంటాడని, వాడి కళ్ళు ఎలా కనిపిస్తాయి, చెవులు ఎలా వినిపిస్తాయని. ఫస్ట్ ఆ బొమ్మ చూడగానే స్పైడర్ మ్యాన్ అనుకున్నాను, కానీ కాదంట, ఎవరో డెడ్ పూల్ అంట. నాకు ఆ ఇంగ్లీష్ సినిమాల గురించి సరిగ్గా తెలియదులేండి, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎప్పుడు ఆ ఉయ్యాలలో కూర్చుని అలా ఊగుతూనే ఉంటాడు.
నాకు డ్రైవింగ్ రాదని నాకు వెనకమాల సీట్ ఇచ్చారు, వచ్చిన వాళ్ళేమో డ్రైవ్ చేస్తున్నారు.
వచ్చేసాం ఓషన్ సిటీకి. వన్ అండ్ హాఫ్ అవర్ అన్నాను కానీ టూ అవర్స్ పైనే పట్టింది మాకు. ఇదే ఎంట్రన్స్ బీచ్ వ్యూకి. ఆ దారిలో లోపలికి వెళ్తే ముందు ఇసుక కనిపిస్తుంది. అంతకన్నా ముందు చెప్పాలంటే జనాలు టెంట్లు వేసుకుని కనిపిస్తారు. సమ్మర్ అయితే ఇక్కడ వాళ్ళకి పండగే. సాటర్డే సండే ఎక్కడో చోటుకి వెళ్తారో, బీచ్ దగ్గర అయితే అసలు ఖాళీ ఉండదు. అక్కడ ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయి చాలా, జైంట్ వీల్ కూడా ఉంది. కానీ ఇండియాలో తిప్పినంత ఫాస్ట్గా తిప్పరు, ఇక్కడ చాలా అంటే చాలా స్లోగా తిప్పుతారు. ఎక్కడం కూడా వేస్ట్, డబ్బులు వేస్ట్. ఇండియాలోనే బాగుంటుంది జైంట్ వీల్ ఎక్కాలంటే. ఇంకా షాప్స్ అవి ఉంటాయి అక్కడ, బట్టలు ఉంటాయి కొనుక్కోవడానికి, ఐస్ క్రీమ్స్ ఉంటాయి.
ఇండియాలో ఐస్ క్రీము వంద రూపాయలు పెడితే వస్తుంది. ఈ ఐస్ క్రీము ఐదు వందలు అంటే చూడండి, చాలా అంటే చాలా చీప్.
ఆ బోర్డ్ ఐస్ క్రీమ్ ఐదు వందలంట. కొన్నాక సచ్చినట్టు తినాలి, ఇంక పడేయలేను. ఇండియాలో మనం యాడ్లు మామూలుగా ఎలా చూస్తాం? పాంప్లెట్ ప్రింట్ చేసి న్యూస్ పేపర్లో పెట్టిస్తారు కదా, లేదంటే టీవీలో చూస్తాం కదా మనం. వీళ్ళు చూడండి, ఫ్లైట్కి వెనకాల తాడు కట్టి పాంప్లెట్, అసలు ఎంత క్రియేటివ్గా ఆలోచించారో. అది బీచ్ పైన ఫ్లైట్లో అలా యాడ్లు చూపిస్తూ ఉంటే అందరూ చూస్తారు కదా. చాలా అంటే చాలా క్రియేటివ్గా ఆలోచించారు. నేనైతే ఇప్పుడే చూడడం ఫస్ట్ టైం ఇది. మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి. ఇవన్నీ షాప్స్, ఐస్ క్రీమ్స్, బట్టలు, చెప్పులు, టెంట్లు. మనం ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోకర్లేదు, అన్నీ ఇక్కడ దొరికేస్తాయి. ఆ పువ్వులు చూసి ఫస్ట్ కాగితం పువ్వులేమో అనుకున్నాను, చూస్తే తాటాకుతో చేసిన పువ్వులు. ఇక్కడ తాటి చెట్టు ఒక్కడు కూడా లేదు, మరి తాటాకులు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అతను? అది కూడా అంత ఈజీ కాదులే అని చేయడం. చాలా అంటే చాలా బాగా చేశాడు. దానికి మళ్ళీ పెయింటింగ్ వేసి ఆ తాటాకు బొమ్మలకి. పూర్వం ముసలోళ్ళు ఫ్రీగా చేసి ఇచ్చేవారు. ఇక్కడ మనం పదిహేను డాలర్లు అంటే పన్నెండు వందలు ఇండియన్ రూపీస్లో.
కావలిస్తే కొనుక్కోవడమే. నేను కొనుక్కోలేదు, పన్నెండు వందలు పెట్టి కొనుక్కునే అంత ధైర్యం నేను చేయలేదు. కావాలంటే ఇండియా వెళ్ళిన తర్వాత ముసలోళ్ళతో చేయించుకుందాంలే అని చెప్పి. రోజ్ పూలు ఒక్కటే కాదు, హ్యాట్లు చేశాడు. మళ్ళీ చేప బొమ్మల్లా ఉన్నాయి పైన, ఏంటో మరి అవి కూడా చేసి పెయింట్ వేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. అంత ఈజీ కాదులే అని చేయడం ఇక్కడ. నాకైతే చాలా అంటే చాలా క్యూట్గా అనిపించినాయి చూడగానే. నేనైతే కొనుక్కోలేదు, అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో కొనుక్కున్నారు, అయ్యే తీసుకెళ్లారు. ఇంకా ఆ బొమ్మలు చూడగానే మీకు ఏమనిపించింది? అది చిన్నపిల్లలు ఆడుకునే క్లేతోనో లేకపోతే మామూలు మట్టితోనో చేశారేమో అనుకుంటున్నారేమో. కాదు, అవి చెక్కతో చేసిన బొమ్మలు. అంత చిన్న బొమ్మలు చెక్కతో చేయడం నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నాకు. ఇండియాలో కొండపల్లి కొయ్య బొమ్మలు అంటారు కదా, ఎంత డీటెయిల్గా చేశారో చూడండి ఆ బొమ్మలు, ఏనుగులు ఇవన్నీ. ఇందాక చెక్కతో చేసిన బొమ్మలు చూసారు కదా, ఇప్పుడు ఇసుక పైన వేసిన బొమ్మలు చూడండి. ఇక్కడ శాండ్ ఆర్ట్ అంటారంట. ఇండియాలో కూడా చూసాను నేను అలాంటి బొమ్మలు బీచ్లో ఎక్కడో. ఇవి కూడా అంత ఈజీ కాదులే అని చేయడం ఇసుక పైన అలాగా. ఇండియాలో పాడు చేద్దని బోర్డు పెట్టారంటే పని కట్టుకునే వాళ్ళు అక్కడ పాడు చేసి వస్తారు. కానీ ఇక్కడ పిల్లలు అలా కాదు, ఆ బోర్డు కానీ కనిపిస్తే అలా చూసి ఫోటోలు తీసుకుని వీడియోలు తీసుకుని సైలెంట్గా వచ్చేస్తారు. ఇక్కడ రూల్స్ అందరికీ కొంచెం భయం, అందుకే ఎవరు అంత రిస్క్ చేయరన్నమాట. బీచ్ కనిపించే ముందు ఈ వ్యూ మాట చూడండి, జనం అసలు ఎంతలా ఉన్నారో. మనకి ఇండియాలో పుష్కరాల స్నానానికి వెళ్ళినప్పుడు ఉంటారు కదా జనం, అలా ఉన్నారు ఇక్కడ. వాళ్ళేమో బోలాట ఆడుకుంటున్నారు చూడండి, చిన్నపిల్లలు భలే ఉన్నారు చక్క అందరూ. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా వచ్చి మరీ స్పెండ్ చేస్తారు సాటర్డే సండే ఇక్కడ. ఎవరికైనా ఎక్కువసేపు తిరిగి కాలు కానీ లాగినాయి అనుకోండి, అక్కడ వెళ్తున్న బస్సు లాంటిది ఎక్కేసి కూర్చుని వెళ్ళిపోవచ్చు. ఆడే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ డ్రాప్ చేస్తాడు, పిక్ చేసుకుంటాడు కూడా. ఫ్రీయో డబ్బులు నాకు తెలీదు. ఇవన్నీ షాప్స్. ఇంకా గోరింటాకు పెట్టి షాప్ కూడా ఉంది, నేను చూడలేదు. మరి అది గోరింటాకో లేకపోతే టాటూస్ అర్థం అవ్వలేదు నాకు. పిజ్జాస్ అంట చూడండి. అక్కడేమో జ్యువెలరీ షాప్ అండ్ సోవెనర్ అంట. సోవెనర్స్ అంటే ఫ్రిడ్జ్ కంటించుకుని మ్యాగ్నెట్స్ అనుకుంటా. వెళ్తే ఖచ్చితంగా ఒక మ్యాగ్నెట్ కొనుక్కోకుండా మాత్రం రాము. టీ షర్ట్ ఫ్యాక్టరీ అంట, టీ షర్ట్స్ అవి ఉంటాయి అనుకుంటా. ఇవన్నీ ఏమో గేమ్స్, అక్కడ ఏవో గేమ్స్ ఉంటాయి, అవి ఆడేమంటే కనుక అక్కడ తగిలించిన బొమ్మలు అవి మనకు గిఫ్ట్ ఇస్తారు అనుకుంటా. ఫ్రీ కాదులే అండి, డబ్బులు కట్టాలి ఎంతో మరి. అవిగోండి అక్కడ కనిపించే బొమ్మలన్నీ మనం గేమ్ ఆడి విన్ అయితే ఇస్తారు. ఇంక ఎదురుగుండా కనిపించేవన్నీ గేమ్స్ ఇవన్నీ ఒక సైడ్ అంతా. అక్కడ చూడండి ఎవరో గేమ్ ఆడుకుంటున్నారు, పెద్దోళ్ళే పిల్లలు కాదు. అక్కడ బాటిల్ ఒకటి నిలబెట్టి దానికి కర్ర తాడు ఇచ్చి దాంతో దాన్ని అందులోకి పెట్టి నిలబెట్టాలనుకుంటా. సరిగ్గా కనిపించట్లేదు, అదే గేమ్ అనుకుంటున్నాను నేనైతే. మరి నిలబెడితే ప్రైజ్. అతను చూడండి పైన ఎగిరే పక్షులకి మేత పెడుతున్నారు, ఫ్రెంచ్ ఫ్రైస్ అయ్యి.
ఆ పక్షులను చూస్తేనే భయం వేస్తుంది నాకు, సీగల్స్. అవి ఏం మేత పెట్టకపోయినా కూడా పైన అలా గుంపుగా తిరుగుతూనే ఉంటాయి. ఇంక మేత పెడితే పొలోమని వచ్చేస్తాయి అవి. నాకేం వాటిని చూస్తే మనల్ని ఏమైనా ఎత్తుకుపోతాయేమో, లేదంటే చిన్నపిల్లల్ని ఏమైనా ఎత్తుకెళ్ళిపోతాయేమో అని భయం వేస్తూ ఉంటుంది. ఎవరిని పెట్టనివ్వను నేను, వాటికి భయం నాకు.
ఈ తాతగారిని ఫస్ట్ చూసి ఎవరో సైంటిస్ట్ అనుకున్నాను, బీచ్ మీద రీసెర్చ్ చేసి చేస్తున్నారేమో అనుకున్నాను. కాదంట. పోనీ ఆయన చైన్ ఏమన్నా పోయిందేమో అనుకున్నాను, అది కూడా కాదంట. పక్కన వాళ్ళు చైన్లు రింగ్లు పోగొట్టుకుంటారు కదా బీచ్కి వచ్చినప్పుడు, వాటిని ఆయన చేతిలో ఉన్న పుల్లతో డిటెక్ట్ చేసుకుని, మెటల్ డిటెక్టర్ అంట, దొరికితే జేబులు వేసుకుని పట్టుకెళ్ళిపోతారు సైలెంట్గా. అవి గోల్డ్ ఒకటే కాదు, మెటల్ ఏ మెటల్ కనిపించినా అది సౌండ్ వస్తుందంట కొయ్య కొయ్యమని. అప్పుడు అలా అందులో చూసేసుకుని దొరికితే జేబులు వేసుకుని పట్టుకెళ్ళిపోతారు. ఆయన పని బాగుంది శుభ్రంగానే. ఒక గోల్డ్ చైన్ తగిలిందంటే కనుక సూపర్ హ్యాపీ, ఖర్చు తక్కువ లాభం ఎక్కువ ఆయన పనికి. పోన్లేండి, ఏదో ఒకటి చేసుకుంటున్నారు కదా. ఈ బుడ్డ పిల్లని చూడగానే సేమ్ నేను చిన్నప్పుడు చేసిన గుర్తొచ్చిన ఇసుకలో ఆటలో బీచ్ దగ్గర. ఆ బుడ్డదాన్ని చూడగానే నేను లోపలికి వెళ్ళి మొదలెట్టేశాను ఇసుకతో బొమ్మలు. బీచ్కి వెళ్ళగానే మనం చేసే మొట్టమొదటి పని అదే కదా. ఇక్కడ టెంట్లు వేసుకున్న తర్వాత పక్కన చేసుకున్నాం. చూడండి, ఓ తెగ కట్టేస్తున్నాను ఇల్లులు. మీరు ఎప్పుడైనా ఓషన్ సిటీకి వెళ్ళాలనుకోండి, నా వీడియో కింద కామెంట్ చేయండి. అక్కడ నా ఇల్లు ఫ్రీగానే ఉంటుంది, రెంటగా అక్కర్లేదు, ఊరికనే వెళ్ళి ఒక రెండు రోజులు స్టే చేసి రండి, పర్లేదు, బీచ్ పక్కనే ఉంటుంది. తెగ కన్నాలు తవ్వేసుకున్నాను అని తెగ ఇల్లు ఏదో సొంత సివిల్ ఇంజనీర్లో ఇల్లు కట్టేసుకున్నట్టు కట్టేసుకున్నాను బీచ్ పక్కన. చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి సరదాగా అలాగా. ఆ అబ్బాయిని చూసి ఫస్ట్ దేని మీద తేలుతున్నాడు అబ్బా అనుకున్నాను. తర్వాత ఓ చెక్క మీద పడుకుని వెళ్ళిపోతున్నాడు. ఎంతసేపు ఉన్నాడు ఆ చెక్క మీద అలా నీటిలో నానిపోతానే. సరైన అల కోసం వెయిట్ చేస్తున్నాడు. నెత్తి మీద క్యాప్ ఊడిపోయింది పాపం, మళ్ళీ పెట్టేసుకున్నాడు. చూడండి ఎంత బాగా చేస్తున్నాడు అసలు. నేనైతే అక్కడ దాకా కూడా వెళ్ళలేను అసలు, ముందే భయం నాకు. అసలు ఎంత బాగా చేశాడో చూడండి అసలు అలతో. చాలా అంటే చాలా కష్టం అది. మామూలు బీచ్లో వెళ్తేనే అలలు మనకి గెంటేస్తాయి, ఆ చెక్క మీద మళ్ళీ అంత నుంచుని మరీ వచ్చాడంటే చాలా గ్రేట్ అసలు. తర్వాత మేము ఇంటికి వస్తుంటే దారిలో సన్ఫ్లవర్ తోట కనిపించింది. అవి నా వైపుకే చూస్తున్నాయి చూడండి. బాగుంది, నేను ఎప్పుడు చూడలేదు సన్ఫ్లవర్ తోట, ఇదే ఫస్ట్ టైము. ఒక ఫామ్ ఉంది, అన్నీ అమ్ముతున్నారు అక్కడ. దాని పక్కనే ఉంది సన్ఫ్లవర్ తోట చిన్నగా. ఆ ఫామ్లో అన్నీ ఉన్నాయి ఫ్రెష్గా కూరగాయలు ఏంటి ఇవన్నీని. చాలా అంటే చాలా కాస్ట్లీ.
ఆ ఫామ్ దగ్గర ఆగి అది చూసుకుని ఆ తర్వాత సన్ఫ్లవర్ తోట దగ్గరికి వెళ్ళి పక్కనే ఫోటోలు దిగేసి అప్పుడు ఇంక స్టార్ట్ అయిపోయాం దారిలోంచి. స్టార్ట్ అవ్వగానే అసలు ఎంత వర్షమో చెప్పలేము, అసలు చాలా అంటే చాలా పెద్ద వర్షం. ఇంటికి వెళ్తామో లేదో ఎప్పుడు టైం అవుతుందో అనుకున్నాను. ఇంకా ఇంకా నీరసం వచ్చేసింది, అందరూ ఫుల్గా రెస్ట్ తీసుకున్నారు. నేను వీడియోలు తీసుకోవడంలో బిజీగా ఉన్నాను. ఇంకా వెతుక్కుంటున్నాం ఎక్కడైనా ఫుడ్ దొరుకుతుందేమో, వర్షం తగ్గాక ఆగి తినేసి వెళ్ళిపోదామని. లేదంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి వండుకోవాలి కదా, అంత ఓపిక ఎవరికి లేదు. ఇంకా అందరూ టైర్డ్ అయిపోయారు. ఏదో కనిపించింది బాస్మతి ఇండియన్ క్యూజిన్ అంట. పేరు బాగానే ఉంది కానీ మరి లోపల ఫుడ్ ఎలా ఉంటుందో తెలీదు. ఏదో ఒకటి ఇంకా ఆర్డర్ చేసుకుని తినేద్దామని ఇంక వెళ్ళిపోయాం. యూఎస్లో అసలు ఇండియన్ ఫుడ్స్ అసలు బాగోవు ఏంటో మరి, ఇండియా స్టైల్ రావు. అదే మా వెంపలో అయితే వెంప సుబ్బరాజు గారి హోటల్ ఉంటుంది, ఎంత బాగుంటాయి అసలు అన్ని వెరైటీస్. చాలా చాలా మిస్ అవుతున్నాను నేనైతే. ఏదో ఒక గడ్డ ఆర్డర్ చేసుకున్నాం, ఇంకా బాగున్నా బాగోకపోయినా తినేసి ఇంటికి వెళ్ళాలి కదా అని. చాలా అంటే చాలా కాస్ట్లీ, మళ్ళీ పాడేయలేము దాన్ని, మళ్ళీ అపురూపంగా తర్వాత రోజు వరకు దాచుకుని తింటాం. ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాం తినేసి. Thank you for watching. Please subscribe.